Welcome to DTV news. CC road cut చేసి శాశ్వత పరిష్కారం చేపట్టిన పంచాయతీ సెక్రటరీ వెంకటాపురం మండలం పంచాయతీ పరిధిలోని 2 రోజుల నుండి ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు వరద నీరు ఇళ్లలోకి రావడంతో పాటు మిరప నారుమల్లు పూర్తిగా నీటిలో మునిగిపోవడంతో స్థానిక ప్రజలు గ్రామ పంచాయతీ సెక్రటరీ రాజేందర్కు సమాచారం ఇవ్వగా, ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర వాడ బలిజ సంఘం అధ్యక్షులు డరా దామోదర్, పంచాయతీ సెక్రటరీ రాజేందర్, డరా రవి, సనుగుంట వెంకన్న, బొల్లె సారయ్య, డరా సతీష్ తదితరులు పాల్గొన్నారు.
లే, ఇస్తే ఇప్పుడు ఇస్తాం. ఎవరు కూడా ఫోన్ చేసింది ఆల్రెడీ.
చాలు, చాలు, చాలు. చాలు, అడుగులే కదా, అటు ఇటు అటు ఇటు, అటు ఇటు ఇటు. ఇగో, ఈ రోడ్డుకు 2 ఫీట్లే బయటకు ఉంటుంది అంతే. ఇక్కడ సెక్రటరీ గారు. పెట్టుకొని ఉంటే నీళ్ళు తగ్గినాక సరి చేసుకుంటాం. సరిపోద్ది కదా, ఇంకోటి తీసుకొచ్చి అలా పెట్టు, అంత తర్వాత తగ్గినాక సరి చేసుకుంటాం.
ఓ తాత, తాగే తాత.
అదే నాన్న, ఇక్కడ పెట్టు.
అందుకే అడ్డు పోసి ఇక్కడ చేసిన తర్వాత తీసావు. అది వాళ్ళు పండు రాకు ఇంకోటి లోపల.
అదైతే ఫస్ట్.